P M C channel చూస్తున్నటువంటి ప్రేక్షక దేవుళ్ళకి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. డాక్టర్ డి బాలకిషన్, ఆయుర్వేద వైద్యరత్న, Shri Kaushik Ayurveda multitherapy hospital, Dilsukh Nagar, Hyderabad నుండి మాట్లాడుతున్నాను. ముఖ్యంగా యూరియా, బ్లడ్ యూరియా అని చెప్పేసి అంటాము. బ్లడ్ యూరియా లేదా యూరిన్ యూరియా రెండూ ఉంటాయి. బ్లడ్ యూరియా గురించి తెలుసుకుందాం. బ్లడ్ యూరియా ఏం చేస్తుంది, అది హెచ్చుతగ్గులైతే జరిగే నష్టం ఏంటి, యూరియా పెరగడానికి కారణాలేంటి, ఎలాంటి లక్షణాలు మన శరీరంలో భౌతికంగా కనిపిస్తాయి. ముఖ్యంగా లక్షణాల గురించి తెలుసుకుందాం. శరీరం అంతగా వాపులు రావడం, మూత్రం మంటగా రావడం, లేదా కడుపు ఉబ్బిపోవడం, పాదాలు కాళ్ళ వరకు వాపులు ఉండడం, ఒక రకమైనటువంటి మంటలు, వాపులు ఉండి మంటలు మాత్రమే వస్తూ ఉంటాయి. అలాగే మూత్ర విసర్జనలో అసంబద్ధత, పూర్తిగా మూత్రం విసర్జించలేని పరిస్థితి ఉంటుంది. ఇది ఇలాగే కొనసాగినట్లయితే మూత్రపిండాల వ్యాధి వచ్చే అవకాశం ఉంది. ఏదైతే బ్లడ్ యూరియా గురించి తెలుసుకుంటున్నామో, ఈ యూరియా లెవెల్స్ పెరిగినప్పుడు శరీర భాగాలలో నీరు చేరిపోవడం, యూరియా కంటెంట్స్ చేరిపోతుంటాయి. శరీర భాగాలంతా ఉబ్బిపోయే అవకాశం ఉంది. దానివల్ల ఏ పని చేయలేకపోతాము. వాపులు ఉండడం వల్ల నడవలేని పరిస్థితి ఏర్పడుతుంది. మరియు చీమలు పాకినట్టుగా శరీర భాగాలలో అనిపిస్తుంది. దీనివల్ల మూత్రపిండాల వ్యాధి సంభవించే అవకాశం ఉంది. కిడ్నీస్ డిసీజ్ అనుకోగానే అందరూ స్టోన్స్ అని చెప్పేసి అనుకుంటారు. అది ఎంత మాత్రం కాదు. మూత్రాశయంలో, మూత్రపిండాలలో చాలా రకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంది. అందులో ఈ బ్లడ్ యూరియా వల్ల జరిగేటటువంటి పరిణామాలతో కూడా మూత్రపిండాల జబ్బులు వచ్చే అవకాశం ఉంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మూత్రపిండాలు కూడా వాపు వచ్చే అవకాశం ఉంది. శరీర భాగాలన్నీ వాపు వచ్చినప్పుడు మూత్రపిండాలు కూడా వాపు వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడైతే ప్రారంభ స్థాయిలో కాళ్ళు చేతులు వాపు వస్తున్నాయి, నడవడానికి ఇబ్బందిగా ఉంటుంది, ఏ పని చేయలేకపోతున్నాం, కాళ్ళు చేతులు కదపలేకపోతున్నాం అనుకున్న పరిస్థితుల్లో తప్పకుండా వైద్యులను సంప్రదించండి. అలా చేసినట్లయితే ప్రారంభ దశలో యూరియా హెచ్చుగా ఉన్న, అంటే సాధారణ స్థాయిని దాటిపోయినప్పటికీ తొందరగా తగ్గించుకునే అవకాశం ఉంది. ఈ వ్యాధికి గాను బ్లడ్ యూరియా పెరిగినప్పుడు సంభవించేటటువంటి అనర్థాలకి the blood యూరియాని అదుపులో ఉంచడానికి ఆయుర్వేద వైద్య విధానంలో మంచి వైద్య చికిత్సలు ఉన్నాయి. కావున తప్పకుండా ఆయుర్వేద వైద్యులను సంప్రదించండి. మరి ఈ వ్యాధి వచ్చినప్పుడు ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చూసినట్లయితే ఎక్కువగా ద్రవాహారం తీసుకోవాలి. అలాగని రైస్ పూర్తిగా మానివేయడం కాదు, ఘనాహారం మానివేయడం అని కాదు, కానీ ప్రతిరోజు ద్రవాహారం ఎక్కువగా తీసుకోవడం. అంటే సగ్గుబియ్యం చావ కానీ, బార్లీ నీళ్ళు, బార్లీ విత్తనాలతో తయారు చేసినటువంటి గంజి అది తాగండి, బాగుంటుంది. లేదా ఉలువచారు ప్రపంచం అంతా అందరికీ తెలుసు కాబట్టి ఉలువచారు వారంలో ఒకరోజు రెండు రోజులు ఉలువచారు తీసుకోండి. దానివల్ల కూడా ఈ బ్లడ్ యూరియా వల్ల సంభవించే అనర్థాలు తగ్గే అవకాశం ఉంది. ప్రతిరోజు ఉదయము సాయంత్రం తప్పకుండా బార్లీ విత్తనాలతో తయారు చేసినటువంటి జావా లేదా గంజి అంటాం, అది తీసుకొని చిటికెడు ఉప్పు వేసుకొని ఉదయం సాయంత్రం సేవించినట్లయితే కిడ్నీ వ్యాధి బారి నుండి, అంటే బ్లడ్ యూరియా ఎక్కువ ఉన్నప్పుడు సాధారణ స్థాయికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఉప్పుతో కూడినటువంటి పదార్థాలను పూర్తిగా నిషేధించాలి. అలా అంటే ఏంటంటే ఈ పూర్తిగా కార్బైడ్స్తో తయారు చేసిన కార్బైడ్ డ్రింక్స్ అంటాము, శీతల పానీయాలను పూర్తిగా మానివేయండి. దాంతోపాటుగా కేక్స్, పిజ్జాస్, బర్గర్స్ ఇలా బేకరీ ఐటమ్స్లో అతి ఎక్కువగా ఉప్పును వాడతారు. అది కూడా ఆర్టిఫిషియల్ ఉప్పును వాడతారు కనుక శరీరానికి అత్యంత హాని కలుగచేస్తుంది. కాబట్టి వాటిని మానివేయండి. బేకరీ ఐటమ్స్ అన్నీ కూడా మైదా పిండితో తయారు చేస్తారు కనుక మైదా పిండి అత్యంత వేడి చేస్తుంది కాబట్టి మన శరీరానికి చెరుపు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మానివేయండి. అలాగే బయట ఆహార పదార్థాలను తినకండి. బయట తయారు చేసినటువంటి హోటల్స్లో కానీ టిఫిన్ సెంటర్స్లో అక్కడ బయట రోడ్డు పైన పెట్టే ఆహార పదార్థాలు, చాట్ చాట్ బండారు కానీ, ఇంకా cakes, fry foods, China masala, ఈ నూడిల్స్ ఇలాంటివి తినకండి. ఇళ్ళలో కూడా నూడిల్స్ తయారు చేసుకోవడం తినడం పరిపాటు అయిపోయింది. కావున నూడిల్స్ని తినకండి.
దయచేసి తినకండి. వీటి వల్ల అత్యంత ప్రమాదం పొంచి ఉంది. వాటి వాటిలో వాడేటటువంటి మసాలా పౌడర్స్ ఏవైతే ఉన్నాయో మన శరీరానికి చాలా హాని చేస్తాయి. వాటి వల్ల కూడా బ్లడ్ యూరియా స్థాయి పెరిగే అవకాశం ఉంది. కాబట్టి నూడిల్స్ కానీ మ్యాగీ లాంటి పదార్థాలను మానివేయండి. ఇలా ఈ ఆహార పదార్థాలను పాటించినట్లయితే, నిర్దిష్టంగా మానివేసినట్లయితే కొంతవరకు బ్లడ్ యూరియా అదుపులో ఉండే అవకాశం ఉంది. అలాగే నిలువ పచ్చళ్ళు, ఆవకాయ, మాగాయ అని ఉంటాయి. నిలువ పచ్చళ్ళను పూర్తిగా తినడం మానివేయండి. దాంతోపాటుగా మనం తయారు చేసే ఆహార పదార్థాలలో ఈ రోజుల్లో అన్ని ఆర్టిఫిషియల్ మసాలాలు తెచ్చుకొని తింటున్నాము. ఇంట్లో తయారు చేసుకోవడం ఎవరికి సాధ్యం కావట్లేదు అని మనం అనుకుంటున్నాము. ఆర్టిఫిషియల్ మసాలాలలో ప్రిజర్వేటివ్ చాలా కలుపుతాము. కాబట్టి కలర్స్ కానీ మసాలాలు కానీ రెడీమేడ్గా దొరికేటివి వాడకండి. ఇంట్లోనే తయారు చేసుకోండి. బయట కొనే మసాలాలు కానీ కలర్స్ వాడుతున్నటువంటి ఆహార పదార్థాలకు అందంగా ఆహ్లాదంగా కనిపించే విధంగా చాలా రకాల కలర్స్ వేస్తున్నారు. మంచూరియా, గోబీ ఇలాంటివి తయారు చేసినప్పుడు ఫుడ్ కలర్స్ వేస్తున్నారు. ఆ ఫుడ్ కలర్స్ కూడా రసాయనాలు కలిగి ఉంటాయి కనుక శరీరానికి చాలా హాని చేస్తుంది. మరీ ముఖ్యంగా యూరియా లెవెల్స్ పెరుగుతాయి, మూత్రపిండాల వ్యాధి కూడా పెరిగిపోయే అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఈ ఫుడ్లో వేసే కలర్స్ని పూర్తిగా నిషేధించండి. ఆహారంలో ఈ కలర్స్ని, ఆర్టిఫిషియల్ మసాలాలని అసలే వాడకండి. నిర్దిష్టంగా ఇంట్లో తయారు చేసుకున్నటువంటి మసాలా పొడులను వాడండి. ఆరోగ్యంగా ఉండండి. మంచి ఆహారాన్ని భుజించండి. పుష్టికరంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. ఎలాంటి వ్యాధుల బారిన పడకుండా ఉండండి. మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఎప్పుడైతే అవలక్షణాలు కలుగుతాయో, ఎప్పుడైతే యూరియా స్థాయిలు పెరుగుతాయో అప్పుడు తప్పకుండా ఆయుర్వేద వైద్యుల సలహాల మేరకే చికిత్సలు తీసుకోండి. దీనికి కాను ఎలాంటి వైద్య చిట్కాలు లేవనే చెప్పాలి. తప్పనిసరిగా ఈ వ్యాధికి వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే పూర్తి స్థాయి వైద్య చికిత్స ఉంది.
ఆయుర్వేదంలో మరీ ముఖ్యంగా ఈ వ్యాధికి పూర్తి స్థాయి వైద్య చికిత్స ఉంది కనుక ఏమాత్రం అనుమానాలకి తావివ్వకుండా తప్పకుండా మంచి అనుభవజ్ఞులైన ఆయుర్వేద వైద్య నిపుణులను సంప్రదించండి. మీకు ఉన్నటువంటి అవలక్షణాలని, అసాధ్యమనుకున్నటువంటి బ్లడ్ యూరియా లెవెల్స్ని పూర్తిగా తగ్గించుకోండి. వైద్యుల సలహా మేరకు, సూచనల మేరకు మాత్రమే మందులను వాడండి. పూర్తిగా ఆరోగ్యంగా ఉండండి. అంతేకాని అసంబద్ధమైనటువంటి వైద్య చికిత్సలు తీసుకోకండి. మీకు మీరుగా సొంత వైద్యం చేసుకోకండి. ఇలా రకరకాల వైద్య విధానాలు ఉన్నాయి, మంచి వైద్య చికిత్సా విధానాలు ఉన్నాయి కనుక మీరు ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా తప్పనిసరిగా వైద్యులను సంప్రదించండి. సమయానుకూలంగా స్పందించి మీకు వచ్చేటటువంటి ప్రాణ సంకటం నుంచి బయటపడతారని ఆశిస్తున్నాను. అలాగే ఎప్పుడైతే ఈ బ్లడ్ యూరియా లెవెల్స్ పెరుగుతాయో అలాంటప్పుడు ఇంకా ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటే త్వరగా కోలుకునే అవకాశం ఉందో చూద్దాం. ఆహారంలో ఎక్కువగా రసాలు ఉండేలాగా చూసుకోండి. ఎక్కువగా పులుసు కూరలు, రసం, చారు, సాంబార్ ఇట్లాంటివి ఎక్కువగా తీసుకోండి. మరీ ముఖ్యంగా క్యాలీఫ్లవర్, క్యాబేజీ, తర్వాత చేమదుంప ఇలాంటివి పూర్తిగా మానివేయండి. అది కాకుండా మిగతా ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో బంగాళదుంపలు, బీట్రూట్, క్యారెట్, ఇంకా అన్ని రకాల ఆహార పదార్థాలు, బీరకాయ కానీ, సోరకాయ కానీ, దొండకాయ కానీ, ఇలా అన్ని రకాల ఆహార పదార్థాలను నిరభ్యంతరంగా భుజించవచ్చును. మాంసాహారాన్ని పూర్తిగా మానివేయండి. మద్యపానాన్ని పూర్తిగా మానివేయండి. పొగ త్రాగడం లేదా టుబాకో, పొగాకు నమలడం, జరద నమలడం, కిల్లీలు తినడం ఇత్యాది అన్నీ కూడా పూర్తిగా మానివేయడం ఎంతైనా అవసరం. వీటి వల్ల కూడా శారీరక అనారోగ్యం కలిగే అవకాశం ఉంది. వీటి ద్వారా కూడా రక్తంలో చాలా రకాల మార్పులు సంభవిస్తాయి. తద్వారా బ్లడ్ యూరియా లెవెల్స్ కూడా స్థాయి కూడా పెరిగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి పైన సూచించినటువంటి ఆహార పదార్థాలను తప్పనిసరిగా పూర్తిగా మానివేస్తారని ఆశిస్తున్నాను. అలాగే అన్ని రకాల పళ్ళను నిరభ్యంతరంగా తినండి. రకరకాల పళ్ళు, అన్ని రకాల పళ్ళు తినండి. జామకాయలు, పుచ్చకాయలు, కర్బూజాలు, ఇలా ఇంకా అరటిపళ్ళు, ఆరెంజెస్, దానిమ్మలు, ద్రాక్షలు చెప్పుకుంటూ వెళ్తే చాలా రకాల పళ్ళు ఉన్నాయి. పైనాపిల్స్, ఇలా ప్రతి ఫలాన్ని తప్పకుండా భుజించండి. పళ్ళను డైరెక్ట్గా కట్ చేసుకుని తిన్నా ఆరోగ్యదాయకమే, క్షేమదాయకమే. అలా కానిచో పళ్ళ రసాలను సేవించడం కూడా శ్రేయస్కరం. ఇంకా ముఖ్యంగా సాస్ అని ఉంటుంది, మరీ ముఖ్యంగా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. సాస్లో కూడా ఆర్టిఫిషియల్ షుగర్స్, తర్వాత artificial chillies and artificial colours, కృత్రిమంగా తయారు చేసినటువంటి సాల్ట్స్, షుగర్స్ వేస్తున్నారు. దానివల్ల ఆ రసాయనాల వల్ల శరీర అంతర్భాగాలలో చాలా రకాల మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. అలాగే వాటితో పాటుగా రక్తంలో కూడా చాలా రకాల మార్పులు సంభవించే అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ సాస్, జెల్లీస్, బ్రెడ్ సాస్ ఇవన్నీ అంటారు. ఇలాంటివన్నీ పూర్తిగా మానివేయడం ఎంతైనా అవసరం. జామ్స్ అని బ్రెడ్ జామ్ అని తింటుంటారు. ఆ జామ్ కూడా చాలా అనర్థదాయకం, కాబట్టి తినకూడదు. మామూలుగా దొరికేటటువంటి చాక్లెట్స్ వన్ రూపీ యాభై పైసలకు చిల్లరగా బయట దొరికేటటువంటి చాక్లెట్స్ తినడం కూడా ఆరోగ్యానికి అనర్థదాయకం. అవి కూడా మానేయడం చాలా మంచిది. చాక్లెట్స్ తినాలి అనుకున్నట్లయితే ఎక్లేర్స్ కానీ క్యాడ్బరీస్ కానీ ఇలాంటి చాక్లెట్స్ తప్పకుండా వారంలో రెండు నుండి మూడు చాక్లెట్లు ప్రతి వాళ్ళు పెద్దవాళ్ళైనా తినవచ్చు నిరభ్యంతరంగా. అవి తిన్నట్లయితే బ్రెయిన్ చాలా షార్ప్గా పనిచేస్తుంది. కాన్సన్ట్రేషన్ టు the brain అంటే మంచి ఆలోచన శక్తి వస్తుంది. కాబట్టి అప్పుడప్పుడుగా మంచి చాక్లెట్స్ను తినడం ఎంతైనా శ్రేయస్కరం. అలాగని మామూలు మార్కెట్లో దొరికేటటువంటి చాక్లెట్స్ కానీ పిప్పర్మెంట్స్ కానీ ఇలాంటివి తినకూడదు. అలాగే ఆర్టిఫిషియల్ ఐస్ ఫ్రూట్స్ అని దొరుకుతుంటాయి, అవి కూడా అసలే తినకూడదు. అవి తినడం వల్ల కూడా చాలా రకాల అనర్థదాయకమైనటువంటి అనారోగ్య లక్షణాలు ఏర్పడే అవకాశం ఉంది. దాంతోపాటుగా ఐస్ క్రీమ్స్ ఎంత స్టాండర్డ్ అయినప్పటికీ, ఎంత బ్రాండెడ్ కంపెనీ అయినా కూడా ఐస్ క్రీమ్స్ని తినకపోవడం చాలా మంచిది. ఈ వేసవి కాలంలో కానీ మామూలు సమయాల్లో కానీ ఫ్రిడ్జ్లో నిల్వ చేయబడినటువంటి ఆహార పదార్థాలను తినకూడదు.
మూడు రోజులకు మించి ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్లో నిల్వ చేసినట్లయితే అలాంటి ఆహార పదార్థాలను తినకూడదు. చల్లబరిచి వేడి చేసినటువంటి ఆహార పదార్థాలు అసలే తినకూడదు. ఎందుకంటే అవి విషతుల్యంగా మారిపోయే అవకాశం ఉంది. ఆ విషతుల్యమైనటువంటి ఆహారాన్ని భుజించడం వల్ల రక్తంలో చాలా రకాల మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. In the food ice is totally generated to the carbon monoxide, carboxide in the food. ఏదైతే నిల్వ చేసిన ఆహార పదార్థాలలో కార్బైడ్, కార్బాక్సైడ్ పెంపొందే అవకాశం ఉంది. వాటంతటదే ఇంటర్నల్గా రకరకాల విషవాయువుల్ని పెంపొందించే అవకాశం ఉంది కనుక నిల్వ చేసిన ఆహార పదార్థాలని తినకూడదు. ఏ రోజుకి ఆ రోజుగా తయారు చేసుకున్నటువంటి ఆహార పదార్థాలను మాత్రమే భుజించడం చాలా మంచిది. అలా కాక చల్లబరిచినటువంటి ఆహార పదార్థాలని ఉదయం తయారు చేసిన కర్రీస్ కానీ మిగిలిపోయిన పదార్థాలు కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని, లేదా మామూలుగా బయట ఉన్నా కూడా సాయంత్రం మళ్ళీ వేడి చేసుకొని తినడం, లేదా రాత్రి మిగిలిపోయిన ఆహార పదార్థాలను ఉదయం మళ్ళీ రీహీట్ చేయడం లేదా ఫ్రై చేసుకొని తినడం ఎంత మాత్రము సమంజసం కాదు. ఏ పరిస్థితుల్లోనూ అలాంటి ఆహార పదార్థాలను భుజించకూడదు. దానివల్ల చాలా అనర్థం జరుగుతుంది. రకరకాల విషవాయువులు విషాన్నం భుజించినట్లు అవుతుంది కనుక అలాంటి పదార్థాలను తినకండి. మరీ మరీ వేడి చేసి అసలే తినకండి. ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్ చేసినటువంటి వాటర్ నీటిని తాగకూడదు. అలాగే ఐస్ క్యూబ్స్ చల్లగా ఉండడం కోసం మామూలు వాటర్లో ఐస్ క్యూబ్స్ వేసుకొని తాగుతూ ఉంటాము. అలా ఐస్ క్యూబ్స్ కూడా వాడడం ఆరోగ్యానికి అనర్థదాయకం. కాబట్టి ఇలాంటి ఫ్రిడ్జ్లో నిల్వ చేసినటువంటి నీటిని తాగకూడదు. అలాగే నీటిని పరిశుభ్రమైన నీటిని తాగండి. పరిశుభ్రమైన అనగానే అందరం మినరల్ వాటర్ తాగుతున్నాము, మేము నల్లా నీళ్ళు తాగట్లేదు, బల్బు కొనుక్కుంటున్నాం, డబ్బాలు కొనుక్కొని తాగుతున్నాం అని చెప్పేసి అనుకుంటారు. కానీ వాటిలో వస్తున్న నీళ్లు కూడా పరిశుభ్రంగా ఉండడం లేదు అని ఈ మధ్యకాలంలో తేలింది. ఎంతో బ్రాండెడ్గా ఉన్నటువంటి మినరల్ వాటర్ బాటిల్స్లో కూడా పాలిసిస్టిన్ క్రిస్టల్స్ ఉంటున్నాయి అని చాలా రకాల అధ్యయనాల్లో తెలియంది. మనం తినే ఆహారంతో పాటు నీటికి చాలా ప్రాముఖ్యత ఉంది. నీటి వల్ల చాలా రకాల జబ్బులు వస్తున్నాయి కనుక పరిశుభ్రమైన నీటిని తాగండి. పరిశుభ్రమైన అంటే అర్థం మామూలు బోర్ వాటర్ అవ్వచ్చు, వాటిని వడపోసి మరిగించి తాగండి. లేదా మున్సిపల్ వారు సప్లై చేస్తున్నటువంటి ఈ నీటిని safety mineral water, safety sewerage water అని చెప్పేసి అంటాము. ఇలా తీసుకున్న నీటిని కూడా వడగట్టేసి తాగడం వల్ల ఎలాంటి అనారోగ్యం జరగదు. మరీ ముఖ్యంగా కలుషిత నీటి వల్ల ఇలాంటి జబ్బులు వచ్చే అవకాశం ఉంది కనుక మంచి ప్రశస్తమైన నీటిని వాడండి. మనం రోజు వాడుతున్నటువంటి ప్రభుత్వం వారు సరఫరా చేస్తున్న నీటి సరఫరాలో ప్రతిరోజు ప్రతి సరఫరాకి, నీటి సరఫరాకి ముందు నీటి నాణ్యత పరీక్ష తప్పకుండా చేస్తారు. చేసిన తర్వాత మాత్రమే నీటిని ప్రజా అవసరాల కోసం విడుదల చేస్తారు. ఆ నీటిని మనం వాడుతూ ఉంటాము. ఎలాంటి అనుమానాలకి తావివ్వకుండా నిర్భయంగా నిశ్చయంతో కుళాయి వాటర్, మున్సిపల్ సీనరేజ్ వాటర్ని కళ్ళు మూసుకొని తాగేయవచ్చు. దానివల్ల ఎలాంటి అనర్థం లేదు. అవి వడగట్టుకొని తాగండి. మరీ అవసరమైతే ఫిల్టర్ చేసుకొని తాగండి, లేదా మరగ కాసి చల్లారాక తాగండి. దీనివల్ల ఎలాంటి జబ్బులు రావు. ఒకవేళ బ్లడ్ యూరియా వచ్చింది, జబ్బు ఉంది అనుకున్న పరిస్థితుల్లో నీరు, విషతుల్యమైన నీరు చేరిపోతుందని చెప్పుకున్నాము. అందుకే నీటి యొక్క ప్రాముఖ్యత గురించి ఇంతగా చెప్పడం జరిగింది కనుక చాలా జాగ్రత్తగా పాటించండి. ఈ చికిత్సా విధానాలను పూర్తిగా అందుకోండి. ఆహార నియమాల్ని నియమబద్ధంగా పాటించండి. మీ యొక్క అనారోగ్య లక్షణాలని బ్లడ్ యూరియా బారి నుండి పూర్తిగా బయటపడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. కీళ్ళవాతంలో ముఖ్యంగా ఎముకలు వంకరగా పోయే అవకాశం కూడా ఉంది. చాలా సందర్భాల్లో ఎముకలు ఇలా ఉన్న వేలు ఇలా వంకర పోవడం, ఇలా ఉన్న వేలు ఇలా అవ్వడం, చక్కగా రాకపోవడం, లేదా ముందుకు వంగకపోవడం, ఇలాంటివి చాలా సంభవిస్తాయి.